మన చుట్టూ ఉండి మన కంటికి కనపడని అనేక పదార్థాలలో గాలి ఒకటి. యాక్చువల్గా ఈ గాలి అనేది ఒక సపరేట్ పదార్థం కాదు, అది కొన్ని వాయువుల మిశ్రమం. గాలిలో 78% నత్రజని, 21% ఆక్సిజన్ అంటే ప్రాణవాయువు, 1% ఆర్గాన్, 0.04% బొగ్గు పులుసు వాయువు, Carbon Dioxide, ఇంకా తక్కువ పరిమాణంలో వివిధ రకాల వాయువులు ఉన్నాయి. ఈ గాలి కానీ దానిలో ఉన్న వాయువులు కానీ మన కంటికి కనపడవు. కాబట్టి అసలు ఈ గాలి అనేది ఇన్ని వాయువుల మిశ్రమం అని మొదట్లో ఎలా కనిపెట్టారు? అసలు మొట్టమొదట గుర్తించిన వాయువు ఏది? ఈ కుతూహలం మీకు ఎప్పుడైనా కలిగిందా? ఊపిరి పీల్చకుండా 2 నిమిషాలు కూడా బతకలేని మనం ఆ ఊపిరిలో ఉన్న దాని గురించి కొద్దిగన్నా తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. మీ అరుణ్, Kutuhala Shaala నుండి. 17వ శతాబ్దం మధ్యలో బ్రస్సెల్స్ నగరంలో జాన్ వాన్ హెల్మో అనే ఒక అతిపెద్ద కుతూహలశాలి ఉండేవాడు. అతిపెద్ద అనే పదం ఎందుకు వాడామంటే, ఏదైనా ఒక సంఘటనకి తరతరాలుగా వస్తున్న వివరణని పట్టించుకోకుండా దానికి గల కారణాలను సైంటిఫిక్గా కనిపెట్టడానికి రకరకాల ప్రయోగాలు చేసేవాడంట. మంగళవారం ముఖ్యమైన పని చేయకూడదు, ఎడం చేత్తో వస్తువులు తీసుకోకూడదు, మంచం మీద కూర్చొని కాళ్ళు ఊపితే మేనమామకి అరిష్టం, ఇట్లాంటి మూఢనమ్మకాలన్నీ ఇంకా నమ్మే గొర్రెలున్న ఈ కాలానికి 300 ఏళ్లకు ముందే కుతూహలం ఓవర్లోడెడ్ అంటే మాటలా కాదు కదా. ఈయన చేసే పనులకి ప్రయోగాలకి న్యాచురల్గానే చర్చి పెద్దలు అరెస్ట్ చేయించడం, విడుదల చేసి మళ్ళీ హౌస్ అరెస్ట్లో పెట్టడం, ఏదైనా పుస్తకం ప్రచురించే ముందు చర్చి అనుమతి తీసుకోమని చెప్పడం, ఇలాంటి రకరకాల రిస్ట్రిక్షన్లు పెట్టారు. ఎనివే, మన టాపిక్ అది కాదు. మన వ్యాన్ హెల్మో ఎప్పుడూ చేసే ప్రయోగాల్లో భాగంగా కలపని కాల్చే ప్రయోగం ఒకటి చేశాడు. ఆ ప్రయోగానికి ముందు తను తగలబెట్టే చెక్క బరువు ఎంతో చూశాడు. అది సుమారు 62 పౌండ్లు, అంటే 28 కిలోలు ఉంది. తగలబెట్టాక వచ్చిన బూడిద బరువు చూస్తే మాత్రం కేవలం ఒకే ఒక పౌండు, అంటే 450 గ్రాములు మాత్రమే ఉందంట. దాని అర్థం మిగతా బరువు అంతా నీరుగానో కంటికి కనిపించని వాయువులాగానో మాయమైపోయింది. ఎంత కాల్చినా కానీ 61 పౌండ్లు మాయమవడం అంటే మాటలా కాదు కదా. ఇలా కాదని చెప్పి చార్కోల్ని అంటే బొగ్గుని ఒక కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లో మండించి చూశాడు. కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్ అంటే అది కాల్చగా వచ్చే నీరు కానీ వాయువు కానీ ఎటూ లీక్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా మండించడం అన్నమాట. అలా చేసినా కూడా బొగ్గు బరువులో కాల్చాకొచ్చే బూడిద బరువులో చాలా తేడా కనపడింది. అప్పుడు కానీ ఆయనకు ఒక క్లారిటీ రాలా.
ఆ బొగ్గులో సాలిడ్గా ఉన్న పదార్థం ఏదైతే ఉందో దాన్ని కాల్చగానే కొంత నీరులాగా మరికొంత వాయువులాగా మారిపోయింది అని. అలా తయారైన వాయువుకే Gas అని పేరు పెట్టాడు మన వ్యాన్ హెల్మో. అది గ్రీకు పదం కేఓస్ నుంచి తీసుకున్నాడు. ఈరోజు ప్రపంచం అంతా వాడే Gas అనే పదానికి ఆరంభం అదే. అలాగే కొన్ని ప్రక్రియల ద్వారా పదార్థ స్థితి మారుతుంది అని మొట్టమొదటిగా కన్క్లూడ్ చేసిన శాస్త్రవేత్తల్లో ఈయనొకడు. అంటే కలపని కాల్చకముందు అది సాలిడ్గా ఘనపు స్థితిలో ఉంటే తగలబెట్టిన తర్వాత కొంత నీరుగాను కొంత వాయువుగాను మారిపోయింది. ఒక పదార్థం సాలిడ్ స్టేట్ నుండి లిక్విడ్గా మారొచ్చు, గ్యాస్గా కూడా మారొచ్చు అని ప్రయోగపూర్వకంగా నిరూపించాడు. నీటిని చల్లబరిస్తే గడ్డగడుతుంది, వేడి చేస్తే ఆవిరవుతుంది అని తెలిసినా అవి రోజువారీ అనుభవాలే తప్ప ఇలా స్టేట్ మారడం అనేదానికి సైంటిఫిక్ వివరణ అంతకుముందు లేదు. ఇలాంటివి అన్నీ కనిపెట్టబట్టే ఈయన్ని Chemistry, రసాయన శాస్త్రానికి ఆద్యుల్లో మొదలుపెట్టిన వాళ్ళలో ఒకళ్ళని భావిస్తారు. అలా కంటిన్యూగా ప్రయోగాలు చేసుకుంటూ ఇలా కాల్చగా వచ్చేది ఒక రకమైన గ్యాసే కాదు, దీంట్లో చాలా రకాలు ఉన్నాయని గుర్తించి వాటికి కార్బోనం, Gas సిల్వెస్టర్, గ్యాస్పింగ్ ఇలా కొన్ని పేర్లు పెట్టాడు. వాటికే తర్వాత కాలంలో Carbon Dioxide, carbon monoxide మరియు మీథేన్ అని పేర్లుగా మార్చారు. ఈ విధంగా ఆయన ప్రయోగాలు చేసి Gas మీద ఒక క్లారిటీ తీసుకొచ్చాడు. ఆ తర్వాత టైంను ఒక 100 ఏళ్ళు ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే వీటి మీదే Joseph Black అనే ఇంకో సైంటిస్ట్ మరికొన్ని ప్రయోగాలు చేశాడు. సున్నాన్ని బాగా వేడి చేస్తే ఒక రకమైన వాయువు వస్తుందని కనిపెట్టి దానికి ఫిక్స్డ్ ఎయిర్ అనే పేరు పెట్టాడు. ఈ ఫిక్స్డ్ ఎయిరు మామూలు గాలి కన్నా బరువుగా ఉంటుందని, దీనికి మంటల్ని ఆర్పే శక్తి ఉందని, దాని ప్రాపర్టీస్ అన్నీ కేర్ఫుల్గా స్టడీ చేసి చెప్పాడు. అదే Carbon Dioxide, బొగ్గు పులుసు వాయువు. ముందు చెప్పుకున్నట్టు ఇంకా వాయువుల మీద శాస్త్రవేత్తలకి ఫుల్ క్లారిటీ రాలేదు. అందుకని వాళ్ళు కనిపెట్టే ప్రతి వాయువుకి కూడా గాలిని సూచించే పదమే ఉండేది. కార్బన్ డైఆక్సైడ్కి ఫిక్స్డ్ ఎయిర్ అని, Hydrogen కి ఇన్ఫ్లామబుల్ ఎయిర్ అని, ఆక్సిజన్కి ఫైర్ ఎయిర్ అని, ఈ విధంగా. 19వ శతాబ్దం మధ్యలోకి వచ్చేసరికల్లా పదార్థాలను వర్గీకరించటం, వాటికి పేర్లు పెట్టడం మొదలుపెట్టిన తర్వాత కాలక్రమేణా వీటిలోంచి ఎయిర్ అనే పదం తీసేసి వాటి గుణాలకు తగ్గట్టు ఆక్సిజన్, Hydrogen, నైట్రోజన్ అని పేర్లు పెట్టడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మరికొన్ని ప్రయోగాలు చేసి మన చుట్టూ ఉండే గాలి అనేది ఒక సపరేట్ ఎలిమెంట్ కాదని, వివిధ రకాల వాయువుల మిశ్రమం అని తేల్చారు. ఇది టూకీగా మన చుట్టూ ఉండి మన కంటికి కనిపించని గాలి కథ. సైన్స్ బాగా అభివృద్ధి చెందిన కాలంలో ఈ ప్రపంచం ఐదే ఐదు పదార్థాలతో తయారైంది అనుకునేవాళ్ళు. అవే పంచభూతాలుగా ప్రసిద్ధి చెందాయి. ఇప్పుడు వాటి సంఖ్య 118కి చేరుకుంది. అంటే ఈ ప్రపంచం తయారైంది 5 భూతాలతో కాదు, 118 భూతాలతో.
అయినా కానీ పాత పుస్తకాలు తిరగేస్తూ, మంత్రాలు చదువుకుంటూ పంచభూతాలను అదుపులోకి తెచ్చుకుంటాం, ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తాం. ఈ విధంగా 21వ శతాబ్దంలో కూడా సోది చెప్పి 2000 సంవత్సరాలకు పూర్వపు సైన్స్నే పట్టుకుని వేలాడే బ్యాచ్ గురించి ఇంకేదైనా వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటిదాకా ఎంజాయ్ your కుతూహలం.